జై శ్రీరామ్ అండి. వెండి అయిపోయింది సిరీస్ అనేది. ఇక మళ్ళీ కమ్ బ్యాక్ టు గోల్డ్. ఎప్పటి నుంచో మేము మంచే చెప్తాము, మేము మంచే వింటాము, సో మంచితనంతో బతకాలి అని ఎవరైతే చెబుతూ ఉంటారో సో వాళ్ళు ఫస్ట్ మంచితనంతో బతికితే బాగుండు. ఎప్పటియో గోల్డ్ స్కీమ్స్ అండి. నేను కూడా మా మ్యారేజ్ అయిన కొత్తల్లో ఏదన్నా గోల్డ్ అక్షయ తృతీయ రోజు తీసుకోవడానికి గోల్డ్ షాప్కి వెళ్ళాను అనమాట ఒకరోజు. సో అయితే మనము చిన్నదైనా తీసుకుంటాం కదండి, అమ్మవారి రూప్ అనేది తీసుకుంటూ ఉంటాం కదా. అక్షయ తృతీయ రోజు తీసుకుంటే అది మన ఇంటికి కలిసి వస్తుంది, అమ్మవారే వస్తున్నట్టు అని అనుకొని తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. వెళ్తే అయితే ఆ రోజు మాకు కూడా చెప్పారు, అమ్మ ఇట్లా స్కీమ్ అనేది కట్టుకోండి, నెలకి ఇంత అని కట్టుకుంటే ఫైనల్గా మీకు అమౌంట్ ఎలా ఉంటుందంటే, అంటే ఈ రోజున మనకి బంగారం ఆ టైంలో వచ్చేసి మాకు తులం పదిహేను వేలు ఎంతో సమ్ అమౌంట్ ఉంది. అయితే ఇన్ని నెలలు కట్టాలి, ఇన్ని ఇంత అమౌంట్ మీకు అవుతుంది కదా అంటే ఇప్పుడు పది నెలలు ప్రతి నెల ఐదు వేలు కట్టేసామనుకోండి, పది నెలల తర్వాత మనకు అయ్యే అమౌంట్ ఎంత, మనం కట్టింది యాభై వేలు. అయితే ఆ పది నెలల తర్వాత యాభై వేలకి ఎంతైతే బంగారం వచ్చుద్దో అంతే బంగారం మనకి ఇస్తారనమాట. అంటే బంగారమే ఇస్తారు, డబ్బులు తిరిగి వెనక్కి ఇవ్వరు, బంగారమే ఇస్తారనమాట. లేదా మనం ఏదన్నా వస్తువు రూపంలో తీసుకోవచ్చు, చిన్న పూస లాంటిది కాయిన్స్ లాగా, అలాగైనా మనకు నచ్చింది మనం తీసుకోవచ్చు అనమాట. సో అలా ఛాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. బంగారం మాత్రమే తీసుకోవాలి, కానీ ఎంతైతే మనం కడతామో అంతే. కాకపోతే ఒకేసారి మనం కట్టలేం కదండి. అదేంటంటే వంతుల వారీగా నెలల వారీగా మనం కట్టుకుంటూ వెళ్ళిపోతే ఫ- ఫైనల్గా మనకి ఇంత అమౌంట్ అనేది ఒక్కసారి బల్క్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ బల్క్ అమౌంట్ని మనం ఏంటంటే వేస్ట్ చేయకుండా గోల్డ్ లాగా ట్రాన్స్ఫర్ చేసుకుంటాం అనమాట. అయితే నాకు దాని గురించి అప్పుడు చెప్పినప్పుడు నేను ఫస్ట్ టైం జాయిన్ అయ్యాను అనమాట. ఫస్ట్ టైం జాయిన్ అయినప్పుడు ఏంటంటే మనకి పది నెలలు అయిపోయిన తర్వాత మనకి చెప్పాను కదా యాభై వేల అమౌంట్, యాభై వేల అమౌంట్కి అప్పుడు బంగారం వస్తుంది కదా. అయితే వాళ్ళు ఏం చేశారంటే చాలా తెలివిగా బంగారం షాప్ వాళ్ళు, అంటే నేను నాకు జరిగింది నేను చెప్తున్నాను, అందరికీ జరిగింది నాకు తెలియదు. అయితే అప్పుడు ఏం చేశారంటే ఆ యాభై వేల బంగారం అని చెప్పారు కదా, యాభై వేలకి బంగారం మనం ఏదో ఒకటి చెవుల దిద్దులో, చంపసవరాలు, లేకపోతే ఉంగరాలు ఇలాంటివి తీసుకుంటూ ఉంటాం కదా. ఇలాంటివి తీసుకున్నప్పుడు మజూరీలు, తర్వాత అదేంటి ట్యా అదని ఇదని ఏంటో దాదాపు చాలా అమౌంట్ అయితే జనరల్గా ఇప్పుడు మనకి అవసరం ఉండి షాప్కి పోయి కొన్న వస్తువు ఏంటంటే దాని మీద ట్యాక్స్ పడ్డా ఏది పడ్డా మనం ఇష్టంగానే బేర్ చేస్తాం అనమాట. ఓకే మనకు నచ్చింది కదా, మనం కొనుక్కోవడానికే కదా వచ్చింది కాబట్టి మనకి తీసుకోవాలి కాబట్టి సరే అవి పడ్డా మనం తీసేసుకుంటాం. కానీ మనకు అవసరం లేకుండా మనం జస్ట్ గోల్డ్లో సేవ్ చేసుకుందామని మనం పెట్టుకుంటే వాళ్ళు వచ్చేసి ఫైనల్గా వాళ్ళ షాప్లో వాళ్ళకి బెనిఫిట్ కదండి. ఈ మజూరీలు ఇవి రాళ్ళకి అని వాటికి వీటికి కట్ అవుతాయి కదా, అదంతా వాళ్ళకి ప్లస్ కదా. ఇలా ఒక యాభై మందిని కరెక్ట్గా స్టక్ చేసి అక్కడ బబుల్ గమ్ లాగా ఆపేస్తారు కదా, అక్కడ స్కీమ్ పేరుతోటి వాళ్ళని అక్కడ లాక్ చేస్తారు. లాక్ చేసి యాభై మందికి పది నెలల తర్వాత ఏంటంటే అదని ఇదని ఇదని అదని వాళ్ళ దగ్గర మజూరీ అని లేకపోతే ఇంకేం ఉంటాయి కదండి చేసినందుకు. సో ఆ ఛార్జెస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అనమాట. ఎక్స్ట్రా ఛార్జెస్ రూపంలో వాళ్ళకి బాగా లాభం వచ్చేది. ఈ పది నెలలు మంచిగా వాళ్ళకి గడిచినట్టుండేది. పది నెలలకు ఒకేసారి బంగారం వాళ్ళు తక్కువ రేటు ఉన్నప్పుడు షాప్ వాళ్ళు కాబట్టి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు బల్క్లో ఎక్కువ బంగారం అదేంటి బిస్కెట్స్ రూపంలో తెచ్చుకొని పెట్టుకునేవాళ్ళు. ఇలా మనుషుల్ని స్టక్ చేసేవాళ్ళు. అలా స్టక్ అయిపోయిన వాళ్ళం సరేలే మనమేమనుకుంటాం, ఓకే మనకి యాభై వేలు ఎంతో కొంత బల్క్లో కనిపిస్తుంది, సరే అమౌంట్ రాకపోయినా బంగారం అయితే ఆడోళ్ళకి ఇష్టం కాబట్టి తీసుకుంటామని మనం అనుకుంటాము. అనవసరంగా మనం పక్కకు పెట్టుకున్న యాభై వేలల్లో కూడా వాళ్ళు ఎక్స్ట్రా ఛార్జెస్ వేసి వాళ్ళు ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకుంటారనమాట. అంటే వాళ్ళకే లాభం ఉంటుంది, ఫైనల్గా మనకేమీ ఉండదు. సరే ఆ యాభై వేలు మనకి మనీ ఇస్తారంటే మనీ కూడా ఇవ్వరు. సరే గోల్డ్ ఏదో ఒక రూపంలో సరే పోనీ ఛార్జెస్ ఏవో ఒకటి ఎక్స్ట్రా ఛార్జెస్ అవేవో పోయాయి, గోల్డ్ అయితే మనకు మిగిలింది. తర్వాత గోల్డ్ పెరిగినప్పుడు ఆ గోల్డ్ రేట్ కవర్ చేసుకోవచ్చు కదా అని మనమైతే అనుకుంటాము. కానీ అప్పటికప్పుడు ఏదన్నా పీకల మీద అర్జెంట్ అయ్యే అవసరం వచ్చినప్పుడు ఆ పది నెలలు వాళ్ళు సచ్చి గీపెట్టినా మనకు బంగారం అంతవరకు మనం కట్టినంత వరకు ఇయ్యమన్నా ఇయ్యరు. మధ్యలో మిడిల్ డ్రాప్ అయితే అస్సలు ఒప్పుకోరు. మనం చచ్చినట్టు ఇంకేంటంటే అప్పిచ్చి ఆ అప్పులో లాగా మనం వాళ్ళ వెనకాల పడి తిరగాలి చూడండి. ఇది మనం అప్పియకుండానే మనం తిరుగుతూ ఉండాలన్నమాట. ఆ రకంగా ఉంటుంది. మన జుట్టు వాళ్ళ చేతులకు అప్పగిచ్చేస్తామన్నమాట. సో అలా ఉంటుంది. అప్పుడంటే ఉన్నప్పుడు ఓకే మన దగ్గర డబ్బులన్నీ బాగుండి మనం ఏ ఇబ్బంది లేకుండా మనం మెయింటైన్ చేస్తామన్నప్పుడు ఎంతైనా కట్టండి, తప్పులేదు. కానీ ఎవరో చెప్పారు అలా ఇదేంటి గాజులు బాగున్నాయి, ఉంగరాలు బాగున్నాయి, మెడలో చైన్ బాగుంది, లాకెట్ బాగుంది, ఇయర్ రింగ్స్ బాగున్నాయి అని చెప్పి మనం ముందు కురుక్కుంటూ పోయామనుకోండి, కాలు జారి పడ్డామనుకోండి, మన మూతి పళ్ళే రాలిపోతాయి, అవతలలో ఏం కావు, మనయే రాలిపోతాయి. సరే వాళ్ళకంటే అమౌంట్ ఉంది, దర్జాగా వాళ్ళు చేసుకోగలుగుతారు. కానీ వీళ్ళు ఏంటంటే అవతలోళ్ళు ఏదో కట్టిన స్కీమ్ గురించి కూడా యువతలోళ్ళు చెప్పడమే, ఏదన్నా లాసే అవుతారండి, ఏదన్నా ఎఫెక్టే అవుతారు. అప్పుడు వీళ్ళు వచ్చి మధ్యలో కూర్చొని మేము చెప్పబట్టి వాళ్ళు మీ దగ్గర కొన్నారు, మీరెందుకు ఇలా చేస్తారని మధ్య తరహాగా పూనుకొని మన వైపు మాట్లాడతారా? ఏమీ మాట్లాడరు కదా, అసలు రారు కదా, మనల్ని పట్టించుకోరు కదా. కానీ మనకు మాత్రం ఫ్రీ ఆఫ్ మెసేజెస్ బా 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 బొచ్చాడన్నీ వస్తాయి. ఇంక అసలు మనం బుట్ట పట్టుకొని నిలబడ్డమే తర్వాయి, ఆ బుట్ట నిండిపోద్ది ఫ్రీ మెసేజ్లతో. మళ్ళీ ఆ మాత్రం దానికి మళ్ళీ డైలాగులు.
నాకు తెలిసిన మంచిని పది మందికి షేర్ చేస్తున్నా అండి, అదే నాకు పుణ్యం అని చెప్పేసి మళ్ళీ ఆ ఫ్యాంటసీ డైలాగ్స్ ఒకటి, అసలు ఎక్కడ లేని డైలాగ్స్ వచ్చేస్తాయి కొంతమందికి అయితే. సరే పుణ్యమో పాపమో దేవుడైతే చూసుకుంటాడు, మనకు తెలియదు కదా ఏది పుణ్యం ఏది పాపం అని చెప్పేసి మనకైతే అర్థం కాదు కదా. సరే దేవుడు అనేవాడు ఖచ్చితంగా చూసుకుంటాడు, ఆయన అందరి వైపు ఉంటాడు. ఇకపోతే ఏంటంటే మనకి మొన్ననే చెప్పాం కదా వెండి గురించి మాట్లాడితే, వెండి రెండే రెండు రోజుల్లో మూడు రోజుల్లో డమాల్ మన పడిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ బంగారం అని చెప్పి ఎందుకంటే ప్రమోషన్స్ నాకు అర్థం కాదు. ఇంతలా ప్రమోషన్స్ చేస్తే ఏమొస్తుంది? ఎప్పుడు పెద్ద పెద్ద ఏనా ఇంకా పట్టుకుంటే బల్క్గా పట్టుకోవాలి. అయితేనా స్కిన్ ప్రోడక్ట్స్ అది కూడా అమౌంట్ బాగా ఇస్తుంది. మళ్ళీ లేదంటే బంగారం వెండి గురించి పట్టుకొని జ్యువెలరీ షాప్స్ ప్రమోషన్ చేసుకోవాలి. ఏం ఉపయోగం అండి? ప్రమోషన్ పేరుతో సంపాదిస్తారు, అంతా బాగానే ఉంటుంది. కానీ ఆ ప్రమోషన్ వీడియో చూసి కొన్నోళ్ళు రియల్గా సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఎంత సఫర్ అవుతారండి, వాళ్ళు ఎంత దెబ్బతింటారు చెప్పండి. చాలా దెబ్బతింటారు కదా వాళ్ళు. ఇదేంటి ఏమో చెప్పబట్టి మేము తీసుకున్నాము, సో మేము లాస్ అయ్యాము, ఏమేమన్నా మా తరపు వచ్చి మాట్లాడుతుందా? ఇంతకుముందు ఆల్రెడీ జరిగిందే కదా. ఒక్కసారి జరిగిన తర్వాత ఎవరైనా రియలైజ్ అవ్వాలండి. ఇప్పటికీ రియలైజ్ కాకుండా ఇంకా తప్పు మీద తప్పే, అదే తప్పు మీద తప్పు, నేను తప్పులతోటి ఇల్లు కట్టుకుంటూ వెళ్ళిపోతాను అని అంటే ఏం ఉపయోగం అండి? ఎవరికన్నా ఉపయోగొచ్చే వీడియో, ఉపయోగపడే వీడియో చేయం చేస్తే అది అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. ఉపయోగపడాలి. మనం ఒక వీడియో చేసాము అంటే పది మందికి ఉపయోగపడాలి, అప్పుడు మనం వీడియో చేయాలి అలాంటి వీడియోస్. కానీ ఉత్తపుణ్యానికి పక్కన వాళ్ళు పక్క ఆమె ఎవరో గాజులు తీసుకొస్తే పోనీ ఆమె ఆమె నిజంగా స్కీమ్ కడితే ఆమెతోటి మాట్లాడించవచ్చు కదా. ఏదో ఆవిడ ఏదో తెచ్చుకుంది, గాజులు కొనుక్కొచ్చుకుంది, సో ఆ గాజులు చూపించాలి అనుకుంది, ఏదో వచ్చి ఇవతల పక్కిల్లు కదా అని చెప్పి చూపిస్తే అది కూడా వీడియోనండి. ఏం కర్మరా నాయన. వీడియోస్ చేయొచ్చు కానండి, ఒక హద్దు ఒక పరిధి అనేది ఉంటుంది. అంతేగాని వాళ్ళు ఏదో సంతోషంగా చూపించడానికి వస్తే మనం వీడియోలోకి లాగేయడమే. పోనీ వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ మాటలతో డైరెక్ట్గా వీడియోలో చెప్పించవచ్చుగా, చెప్పియం, మనం వాయిస్ ఓవర్ ఇస్తాం. ఎందుకంటే మనం వాయిస్ ఓవర్ ఇచ్చినామంటే మనకు నచ్చింది చెప్పొచ్చు కదా. అదే అవతల వాళ్ళు అనుకో, వాళ్ళు కరెక్ట్గా చెప్తారు కదా. పాపం మనకు కరెక్ట్ పాయింట్స్ జనాలకు తెలవడం అవసరం లేదు. మనకి తోచింది మనం చెప్పాలనుకున్నది మనం చెప్పాలి, కానీ పక్కనోడు కనిపించాలి ఆ వీడియోలో. అయ్యో ఇదేం ఫ్యాంటసీ అండి నిజంగా. ఇలాంటి మాట్లాడుతుంటే నాకు ఎక్కువ నీరసం వచ్చేస్తుంది ఫస్ట్. సో నా విషయంలో జరిగిందండి గోల్డ్ విషయం. నిజంగా లాస్ట్లో ఆ ఛార్జ్ అని ఈ ఛార్జ్ అని ఎక్స్ట్రా ఛార్జెస్ రూపంలో చాలా వరకే కట్ అవుతుందండి. ఎప్పుడూ కూడా మనం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ముందడుగు వేయాలి. అది మన ఇంట్లో వాడుకుంటామా, నిజమా కాదా, అసలు ఇప్పుడు ఉందా లేదా, లేకపోతే ఎంతవరకు నిజం, ఎంతవరకు ఇస్తారు, ఆల్రెడీ ఇంతకుముందు చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కోండి. కనుక్కొని అదంతా కరెక్ట్ ప్రొసీజర్ ఉంటే మీరు జాయిన్ అవ్వండి. అందరూ అలా ఉంటారని నేను చెప్పట్లేదు, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఇలా జరిగింది కాబట్టి నేను మీతోటి షేర్ చేసుకుందాం అనుకున్నా. మీరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని నా ఆలోచన అంతే. నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తే మీరు కూడా మంచేది చెడేది అని ఆలోచించి ముందుకెళ్తారు అని చెప్పి వీడియో చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.